sidda mulika parichayalu YouTube channel అందరికీ నమస్కారము. నా పేరు కట్ట రమేష్, సిద్దిపేట జిల్లా. నేను ఒక వైద్యం గురించి చెప్పడానికి ముందుకు వచ్చాను. ఆ వైద్యం ఏమిటంటే మొగతనం. చాలామంది కొంతమందికి సంసార యోగంలో మొగతనం మధ్యన పడిపోతూ ఉంటుంది చాలామందికి. కొంతమంది పిల్లలు పిల్లలు పుడతారు, పిల్లలు పోయినాక కూడా పిల్లలు పుట్టి తర్వాత కూడా భార్యాభర్తల మధ్యలో మోతనం అనేది పడిపోయి చెప్పుకోలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో, కొంతమంది మధ్యలో మోతనం పడిపోయిన వాళ్ళు ఉంటారో, మొత్తానం మొత్తంకి లేని వాళ్ళకు పనిచేయదు ఇది. మధ్యలో కొంతమందికి ఎవరికైతే మోతనం లేదు అనే వాళ్లకు చెట్టు బాగా ఉపయోగపడుతుంది. నరాల బలహీనత, సెక్స్లో వీక్గా ఉండే వాళ్ళకు కూడా మంచిగా ఉపయోగపడేటటువంటి మూలిక. దాన్ని హిందీలో ఏమంటారంటే కుడిదిని చెట్టు అంటారు. కుడిదిని చెట్టు అంటారు. అది చాలా విశాలమైనటువంటి తీగ. మళ్ళీ దాన్ని తెలుగులో ఏమంటారంటే రక్త పెంజరి, అంటే రక్త పెంజరి తీగ అంటారు. ఈ తీగను ఏమంటారంటే రక్త పెంజరి అంటారు, కుడితిని చెట్టు అంటారు. ఇది కాచు తీగ అని కూడా అంటారు. దీని ఏమంటారు? కాచు తీగ అని కూడా అంటారు. ఇది మగవారికి ఒక రారాజు అని చెప్పవచ్చు. ఇది మొగతనంలో వీకుగా ఉండేవాళ్ళు, నరాలు వీకుగా ఉండేవాళ్ళు, తొందరగా పడిపోవడము, వీర్యకణాలు తొందరగా పడిపోవడము, ముట్టుకోగానే పడిపోవడము, చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటారు చాలామంది మగవారు. ఆడవారికి చెప్పుకున్నామంటే ఇబ్బందివే, అమ్మకు కానీ నాన్నకు కానీ చెప్పుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇది ఇది ఒక్కసారి ఒక ఏడు రోజులు నల్ల మేక పాలల్లో నల్ల మేక పాలలో ఒక హాఫ్ లీటరు నల్లటి మేక పాలు తీసుకొని వచ్చి వీటిని ఒక రెండు వందల గ్రాముల పైపట్ట, ఈ చెట్టు యొక్క పైపట్ట తీసుకొచ్చి మెత్తగా బాగా నూరి దీనిని పూటకు ఉదయాన్నే ఒక చిన్న చాయ్ గిలాస్, మూడు ఇంచుల చాయ్ గిలాస్ అంతా కషాయం తాగాలి. అట్లా ఒక ఏడు రోజులు తాగినట్లయితే మంచి బలం చేకూరుస్తుంది, నరాల బలహీనత అనేది పోతుంది, సంసార యోగంలో మునిగిపోతూ ఉంటారు. ఎక్కువ ఎక్కువ టైమింగ్ మెయింటైన్ చేస్తుంది ఈ చెట్టు. ఎక్కువ టైమింగ్ మెయింటైన్ చేసే మెయింటైన్ చేసేటటువంటి మూలిక ఏది ఉందంటే ఒక కుడిదిని చెట్టు, ఈ రక్త పెంజరి అంటారు. ఇది బాగా పనిచేస్తుంది. ఇది ఎంత పనిచేస్తుందంటే ఇది దీనికి మళ్ళీ నవోతు కలపాలి. జీలకర్ర మంచి వేయించిన జీలకర్ర ఒక స్పూన్ అయితే, కండ చక్కెర నవోతు అంటారు, కండ చక్కెర మిశ్రి రెండు స్పూన్లు, జీలకర్ర స్పూను. ఈ కషాయంలో చిన్న చాయ్ గిలాస్ అంత కషాయంలో ఈ చేదు ఈ మామూలు జీలకర్ర ఒక స్పూన్ హాఫ్ స్పూన్ వేసి ఈ నవోతు స్పూన్ వేసేసి కలిపి ఉదయం ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు, ఇట్లా ఏడు రోజులు చేసినట్లయితే చాలా బాగుంటుంది. నంబర్ వన్ ఏకమూలిక వైద్యం ఇది. దీన్ని వాడండి, మీ జీవితాన్ని మీరే బాగు చేస్తారని కోరుకుంటున్నాను. ఈ చెట్టు ఒకసారి చూపెట్టు.
ఇలాగుంటుంది. దాని పూత విధానం ఇట్లుంటుంది. దీని కాయలు కానీ పూత కానీ ఇట్లుంటుంది. ఆకు మాత్రము మన ఉడుగు చెట్టు యొక్క ఆకులు ఎట్లుంటాయో ఆ మాదిరిగా ఉంటాయి ఆకులు. దీని పూత మాత్రం ఇట్లుంటుంది. దీని కాడ ఆకుపచ్చ రంగంలో ఉంటుంది, ముదిరితే ఎరుపు రంగులో ఉంటుంది. దీని ఒకసారి చూపెడతా ఒకసారి. దీని పూత ఎలాగుంటుందో చూడండి, ఈ మాదిరిగా ఉంటుంది. దీనిది ఈ లోయలకు పోవాల్సి వస్తుంది, కొంత చీకటిగా ఉంటుంది. దీని కట్టె ఎలాగుంటుంది అంటే ఇగో ఇలాగుంటుంది కట్టె. ఇగో ఈ రంగు వర్ణం కలిగి ఉంటుంది. రక్త పెంజరి ఎందుకంటారంటే ఇలాగ రక్తం రక్తం ఉంటుంది కండము. ఈ రక్త రక్తం ఉండి ఈ మాదిరిగా చెక్కు ఉంటుంది. ఈ చెక్క పై పొట్టు మాత్రమే వాడాలి. ఈ చెక్క పై పొట్టు వాడాలి. దీన్ని రక్త పెంజరి అని ఎందుకంటారంటే ఎర్రగా ఉంటుంది. మళ్ళీ ఇది వేరే, ఇది ఉల్టా పల్టా అని తిరుగుతుంది. ఇది దీని అన్ని ఉల్టా పల్టా లెక్క తిరుగుతాయి. ఇట్లా అల్లుకొని ఉంటుంది అన్నమాట. ఇది ఇక్కడ అల్లుకొని ఉన్న చూడు తీగ, ఇగో ఇది అల్లుకొని ఉంటుంది, ఉల్టా పల్టా అల్లుకొని ఉంటుంది. ఇది పవర్ఫుల్ మూలిక అని కూడా చెప్పవచ్చును. దీని కండం ఇట్లుంటుంది. ఈ కండనే ఈ కండమే పై పొట్టే పనిచేస్తుంది ఇది. అందుకే రక్త పెంజరి ఎర్రగా ఉంటుంది కాబట్టి దీన్ని అట్లా అంటారు. ఇప్పుడు తీసేకి ఇట్లా ఆగు ఒక్క నిమిషం. లేదు ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ను మీరు పైకి తేవాలని మనసారా అందరినీ కోరుకోవడం జరుగుతుంది. నేను వేలాది మొక్కలు ఈ ఛానల్ ద్వారా అందిస్తాను. మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.